ఈరోజు ఇంగ్లాండ్కి మన ఇండియాకి మూడో టెస్ట్ లాస్ట్ డే. ఈరోజు మంచి రసవత్తంగా ఉంది మ్యాచ్ అయితేనే, టెస్ట్ క్రికెట్. అది చూసుకుంటూ వండుతున్నాడు. మరి ఎలాగ వండుతాడో ఏమో చూడాలి, టేస్ట్ ఎలాగొస్తుందో. ఏడుతున్నావా? పవర్. ఊహూ, మా కష్టానికి ప్రతిఫలం చూడండి ఫ్రెండ్, అదిరిపోయే మటన్ పాయ అయితే రెడీ అయిపోయింది. Super bye.
Wow.
Hi friend, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ Kuwait Kurradu. ఈ రోజైతే మటన్ పాయ పార్టీ అయితే చేసుకుంటున్నాం. మన మిత్రుడు వచ్చేసి నేను పనిచేసే ఇంటి పక్కనే ఉంటాడు అనమాట. చాలా మంచి వ్యక్తి. ఈ రోజైతే మనం పార్టీ అయితే చేసుకుంటున్నాం. బాయ్ కైసా బాయ్?
बढ़िया भाई बढ़िया।
మొత్తం ఉల్లిపాయలు కోతున్నాం కదా, దాని గురించి మొత్తం ఉల్లిపాయ ఘాటు వల్ల మనోడికి ఏడుపు అయితే వస్తుంది. ఏడుతున్నావా? పవర్, ఉల్లిపాయ పవర్, Onion power.
पावर आता है भाई।
మొత్తానికైతే మటన్ పాయ కోసం ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ పేస్ట్ రెడీ అయితే చేసుకుంటున్నాం.
मशीन रहेगा तो मजा आता है।
Let's go.
काफी है।
అయ్య బాబాయ్, ఏం పాయ పార్టీ కానీ ఉల్లిపాయలు పోతుంటే కంట్లో నుంచి వాటరు మామూలుగా రావట్లేదు. ఘోరంగా ఉంది పరిస్థితి. ఆ కట్టర్తో ఉల్లిపాయని కట్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, చెయ్య కోసిపోయే ప్రమాదం ఉంటుంది. మటన్ పాయ తీసుకెళ్ళడానికి అయితే వచ్చాము ఫ్రెండ్స్. అదేనండి మటన్ లెగ్స్, కాళ్ళు చూసారా ఎలాగున్నాయో, మంచిగా కాల్చి శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి మా కోసం అయితే రెడీగా పెట్టారు కొనుక్కుంటారని. చూసారా, మాకు కావలసిన మటన్స్ లెగ్లన్నీ కూడా మంచిగా లావుగా ఉండేవి అన్నీ కూడా మాకు కావలసినటువంటి ఇమ్మన్నాము. బ్రదర్ వచ్చేసి ఇచ్చాడు అనమాట. చూసారా ఎలాగున్నాయో మొత్తం కూడా మటను ఎలాగైతే అమ్ముతారనమాట కువైట్లోను. ఒక మటన్ పాయ వచ్చేసి 3 మియాల కంసీన్ అయితే పడిందనమాట. మన ఇండియన్ రూపీస్లో దగ్గర దగ్గరగా ఒక 60-70 రూపాయలు అయితే ఉంటుంది. ఈ మటన్ పాయ కొనుక్కోవడానికి మేమైతే గల్ఫ్ మార్కెట్ ఏరియాకి అయితే వచ్చాము. ఇక్కడ సూక్ కరాజు, సూక్ మనార్లు, ఇంకా గ్రాండ్ హైపర్ మార్కెట్లు, సూపర్ మార్కెట్లు అన్నీ కూడా ఉంటాయి. మేమైతే దగ్గర దగ్గరగా ఒక కేజీ లోపు అయితే తీసుకున్నాము మటన్ కాల్ వచ్చేసి. ఇంకా మటన్ పాయ ఎలా తయారు చేస్తారు, మేము మటన్ పాయ పార్టీ ఎలా చేసుకున్నామో చూసేయండి. వావ్, మొత్తానికైతే మంచిగా బాయిల్ అయితే అయ్యింది, ఉడికింది పాయ. చూడండి, మటన్ లెగ్స్ మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా ఉడికించుకుంటే చాలా మెత్తగా ఉడికి కర్రీ వండుకుంటే మాత్రం చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మటన్ పాయ అయితే మంచిగా ఉడికింది, మొత్తం కలర్ కూడా చేంజ్ అయిపోయింది, చాలా మంచిగా అయితే ఉడికింది.
कलर चेंज हो गया।
చూద్దాము ఎలా ఉడికిందో ఏంటనేసి.
బా చూడండి, చాలా చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది, సూపర్గా అయితే ఉంది. బాబా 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 అయ్యే భయ్, ఓకే భయ్, చాలా మంచిగా అయితే ఉడికింది.
हो गया।
ఇప్పుడు మనం వాటర్ సెపరేట్ చేసుకుని ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం భాయ్. కర్రీ స్టార్ట్ కరేగా భాయ్.
हाँ हो गया सच में, खलास।
ఓకే భాయ్, మటన్ పాయ వండటానికి అయితే సిద్ధపడ్డాం.
काफी है।
Coffee bye, coffee bye, bus bus. సరిపడినంత ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇదిగోండి మేము కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా పేస్టు అంతా సిద్ధంగా ఉంది.
ओ भाई, लास्ट में डालेगा।
పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ. క్రికెట్ మ్యాచ్ చూసుకుంటూ వండుతున్నాడు. ఈరోజు ఇంగ్లాండ్కి మన ఇండియాకి మూడో టెస్ట్ లాస్ట్ డే. ఈరోజు మంచి రసవత్తంగా ఉంది మ్యాచ్ అయితేనే, టెస్ట్ క్రికెట్. అది చూసుకుంటూ వండుతున్నాడు. మరి ఎలాగ వండుతాడో ఏమో చూడాలి, టేస్ట్ ఎలాగొస్తుందో. డాలో భయ్, డాలో టమాటా డాలో थोड़ा बाकी भाई, थोड़ा वेट करो, ये 5 మినిట్.
देख लो, अभी नहीं हुआ। हाँ वही है, हमको पता चल गया, हार गया इंडिया भाई।
మనోడొచ్చేసి మటన్ పాయ కర్రీ అయితే వండుతున్నాడు, కానీ మనసు అయితే కర్రీ మీద అయితే లేదు, ఈ మ్యాచ్ మీద అయితే ఉంది. మనకి ఇంగ్లాండ్కి టెస్ట్ అయితే జరుగుతుందనమాట, మూడో టెస్టు. టమాటా పేస్ట్ కూడా వేసేసుకున్నాం. వంట అయితే చాలా దగ్గరగా పడింది మనకైతేనే. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ మొత్తం అన్నీ వేసుకుని మంచిగా ఉడికించుకుంటున్నాము కూరలను. వీడియో తీసుకుంటే కుట్ట ఏమంటలేదు అసలు, ఒకదాని తర్వాత ఒకటి.
काफी है।
కాఫీ కాదు, మసాలా పౌడరు, ధనియా పౌడరు, కారము వేసుకో, మసాలా.
धनिया पाउडर, नेक्स्ट मसाला
ఇదిగోండి చిన్న బాక్స్లో అయితే పెట్టుకున్నాడు అన్నీ మంచిగా.
काफी।
మసాలా, మటన్ మసాలా, ఉప్పు, మసాలా పౌడరు, పసుపు సరిపడినంత ఉప్పు,
बस काफी है।
కాఫీ పౌడర్. ఉల్లిపాయలు, టమాటాలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, మసాలా దినుసులు అన్నీ కూడా చక్కగా ఉడికినాయి. చాలా టేస్ట్గా ఉంది, రుచి కూడా చూశాను.
కారం చాలా తక్కువ వేసాడు మనోడు. మరి యూపీ స్టైల్లో వండుతున్నాడు కదా, పచ్చిమిరపకాయలు చాలా ఎక్కువ వేసాడు. పచ్చిమిర్చి మాత్రం చాలా ఘాటు ఉన్నాయి, దాని గురించి కారం అనేది తక్కువ వేయడం జరిగింది. చూడండి ఎలా ఉందో. ఈ గ్యాస్ స్టవ్, ఈ గ్యాస్ బండ అన్నీ కూడా మనోడు ఏర్పాటు చేసుకున్నాయి. మనోడికి ఫుడ్ ఇచ్చేస్తారు ఇంట్లో. ఇలాగ అప్పుడప్పుడు తనకు నచ్చినవి వండుకుంటాడు అనమాట. ఈరోజు మనల్ని పిలిచి పార్టీ అయితే ఇస్తున్నాడు. మనోడికి ఫోన్ వచ్చింది అనమాట, డ్యూటీ, అందుకనే అతను వెళ్ళాడు బయటికి. నేను ఎలా ఉన్నాను కదా అనేసి నేను కూడా వంట అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. మనం పాయ ముక్కలను తెచ్చుకున్నప్పుడు మంచిగా నీట్గా 4-5 సార్లు కడుక్కుని వాషింగ్ చేసిన తర్వాత ఉడకబెట్టుకున్నాము. ఈ నీరే ఇప్పుడు ఈ వాటర్నే వేసుకుని ఒక 20 మినిట్స్ ఉడికించుకుంటే చాలా టేస్టీగా చాలా రుచిగా అయితే ఉంటుంది అనమాట మటన్ పాయ అనేది. చూడండి వాటర్ కూడా మరి దీంట్లో వేస్తున్నాను. ఇందులో చూసి వాటర్ అందులో వేస్తే కింద పడేటట్టు ఉంది. నీట్గా వావ్, సూపర్ కదా ఫ్రెండ్. వాటర్ కూడా కరెక్ట్గా లెవెల్కి సరిపోని. కూర అయితే కొత్త కొత్తలు ఆడుతుంది, పొగలు వచ్చేస్తున్నాయి, మంచిగా ఆవిరి కూడా వస్తుంది. చూద్దాం ఎంతవరకు అయిందో. వావ్, స్మెల్ అదిరిపోయింది. బా, ఫుల్ పవర్ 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 కా. కూరలో కూడా మంచిగా ముక్క అనేది ఉడకడం వల్ల చూడండి ఎలా కనిపిస్తుందో, చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది. పాయ వండుకున్నప్పుడు ముందుగా వీటిని ఉడకబెట్టుకుంటే వాటర్లో ఒక 15 నిమిషాలు 20 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత కూర వండుకుంటే మాత్రం అదే వాటర్ అనమాట. ఉడికించిన వాటర్తోనే ఇలా మనం చక్కగా కూర వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బలం కూడా, చాలా గట్టిగా ఉంటాం మనుషులు. ఎలా ఉందో ఫ్రెండు మటన్ పాయ కర్రీ చాలా బాగుంది కదా చూస్తానికి, గుమ్మగుమ్మలాడిపోతుంది, స్మెల్ కూడాను మామూలుగా లేదు. తింటే ఇంకా టేస్ట్గా అయితే ఉంటుంది. కువైట్లో వర్క్ చేసుకునే వాళ్ళు ఎలాంటి బలమైన వంటలు తినడం వల్ల ఇంకా కొన్ని సంవత్సరాలు ఇక్కడ వర్కులు చేసుకుని నీరసపడకుండా గట్టిగా పుష్టిగా ఉండి మంచిగా పనిచేసుకోవడానికి చాలా శక్తి అయితే వస్తుంది మనకి. అప్పుడప్పుడు టేస్ట్ చేయండి. కువైట్లో ఉన్నవాళ్ళు, అదేవిధంగా మన ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఒకసారి మటన్ పాయ వండుకొని తినండి, మై మరిచిపోతారు. రుచి అయితేనే మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. ఇంకొక 10 నిమిషాల్లో అయితే మటన్ పాయ అనేది రెడీ అయిపోతుంది. ఈ మటన్ పాయ కూరని అదిరిపోయే వంటకాన్ని మేము ఈ మటన్ పాయని అదిరిపోయే ఐటమ్స్తో తినబోతున్నాము మేము. చాలా చాలా బాగుంటుంది వ్లాగు, లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. కొత్తిమీర కూడా వేసేస్తున్నాం మంచిగా.
वाटर डालेगा?
थोड़ा थोड़ा బరోబర్ సెట్ భయ్.
हाँ, वाटर फायदा नहीं सतीश, बस खलास, बस काफी है सच हो।
మొత్తానికైతే మా మటన్ పాయ అయితే ఉడికింది. ఓ అబ్బో, దీని మీద ఉన్న మాంసం మొత్తం కూడా వెళ్ళిపోయింది.
हाँ सतीश।
बहुत जबरदस्त है भाई।
మొత్తానికైతే మా కష్టానికి ప్రతిఫలం దక్కేసింది ఫ్రెండ్. మటన్ పాయ అయితే రెడీ అయిపోయింది. శుభ్రంగా భోజనం అయితే చేస్తున్నాము. చూడండి, ఈరోజు మటన్ పాయ పార్టీ అయితే మామూలుగా లేదు, అదిరిపోయింది. చాలా చాలా టేస్ట్గా అయితే వండాడు. ఇక శుభ్రంగా అన్నం పెట్టుకుని బా ఫుల్గా లాగించేయడమే, ఇది ఒకటే మిగిలింది ఇంకాను. చాలా చాలా బాగుంది ఫ్రెండ్. సూపర్ బై.
वाह।
అబ్బా చాలా బాగా వండాడు, మామూలుగా లేదు. కర్రీలోకి రైసు, ఈ రైస్ వచ్చేసి మేము వండలేదు.
बिरयानी राइस।
బిర్యానీ రైస్ వచ్చేసి మనవాడు ఉన్నాడు కదా, వాళ్ళ ఇంట్లో అయితే ఇచ్చారనమాట.
बैटरी।
ఈ రైస్లోకి ఈ కర్రీ వండుకుని మటన్ పాయ కలుపుకుని తింటే అబ్బాబ్బా మామూలుగా లేదు. చాలా చాలా బాగుంది, సూపర్ అయితే ఉంది, మామూలుగా లేదు. మొత్తానికి అయితే తింటున్నాం ఫ్రెండ్స్.
वाह,
సూపర్ బ్రదరు,
नंबर 1 भाई, ब्यूटीफुल। हेलो,
ఎలా ఉంది?
वाह
చాలా బాగా వండాడు. వీటితో పాటు ఆనియన్స్, క్యారెట్ సలాడ్ కింద మేము తీసుకున్నాం.
वाह,
మటన్ కావు భయ్.
अरे भाई खाओ खाओ, बहुत जबरदस्त रहा सतीश भाई, मजा आ गया भाई, नंबर 1 का।
అబ్బా చాలా బాగుంది ఫ్రెండు మటన్ పాయ రైస్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి అయితే తినండి, చాలా మంచిది, చాలా బలంగా అయితే ఉంటాము. ఇది ఫ్రెండ్, ఇలాగ అప్పుడప్పుడు సరదాగా మేము ఇంటి పక్కన డ్రైవర్లతో సరదాగా చిన్న చిన్న ఫుడ్ పార్టీలు అనేవి చేసుకుంటూ ఉంటాము. మొత్తానికైతే వీడియో ఎలాగనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని, Kuwait Kurradu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్ ఫ్రెండు.